ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చర్చ ఏంటంటే ఇండిగో ఫ్లైట్స్ ఆగిపోవడం. ఎందుకు రద్దయ్యాయి? కొన్ని వేల టికెట్లు రద్దు చేసి మనీ వాపస్ ఇచ్చినటువంటి సందర్భం. ఎందుకు రద్దు అవుతున్నాయి? ఎందుకు డబ్బులు వెనక్కిస్తున్నారు? టికెట్లు రీషెడ్యూల్ చేసుకోమని ఎందుకు చెప్తా ఉన్నారు? ఇండిగో వాళ్ళు సిబ్బందిని ఏర్పాటు చేసుకోలేకపోతున్నారా? సరే, వాళ్ళు సిబ్బందిని ఏర్పాటు చేసుకోలేకపోతే అది కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు సమస్య. అతనికి ఆ వ్యవస్థని సరిదిద్దడం చేత కావడం లేదా? అతను రాజీనామా చేయాలని కొంతమంది ఆలోచన. రిపబ్లిక్ మీడియా ఛానల్ కానీ, లేదంటే రిపబ్లిక్ మీడియా ఛానల్లో ఉన్నటువంటి అర్నబ్ గోస్వామి, ఆయన అందరికీ తెలిసిన వ్యక్తి, ఇండియాలో బాగా ఫేమస్, ఆయన ఒక జర్నలిస్టు. అయితే అతను కూడా రామ్మోహన్ నాయుడు గారి చేతగాని పనితనం వలన ఇలా జరుగుతుందని చూపిస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది? ఎందుకు అతని మీద దోస్తున్నారు? మంత్రి మీద ఎందుకు దోస్తున్నారు? ఏదైనా దేశంలో ఒక సంక్షోభం నెలకొంది, ఏదైనా ఒక సమస్య వచ్చింది, ఒక యాక్సిడెంట్ అయిందనుకోండి, రోడ్ల శాఖ మంత్రి మీద వేయలేం. ఒక భవనం కూలిందనుకోండి, భవనాల శాఖ మంత్రి మీద వేయలేం. వ్యవసాయం వరదలు వచ్చి మునిగిపోయిందనుకోండి, వ్యవసాయ శాఖ మంత్రి మీద వేయలేం. అలానే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి, విమానయాన శాఖలో వచ్చినటువంటి సంక్షోభాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలి తప్ప దాన్ని తీసుకొచ్చి కేంద్ర మంత్రి మీద వేయకూడదు. ఎందుకని నేను ఈ మాట అంటున్నాను అంటే, సమస్య తలెత్తింది మంత్రి వలన కాదు, ఆ సమస్య సృష్టించింది మంత్రి కాదు, దాన్ని తీర్చాల్సిన బాధ్యత ఖచ్చితంగా మంత్రిగా ఉంది. మంత్రిగా అతనికి ఆ బాధ్యత ఉంది, అతను ఆ పని చేస్తున్నారు, చూస్తున్నాం మనమంతా. డిసెంబర్ 3వ తారీఖు నుంచి ఏవైతే ఫ్లైట్స్ రద్దయినాయో అప్పటి నుంచి దాన్ని ఎలా రెక్టిఫై చేయాలని చెప్పి రామ్మోహన్ నాయుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అతని మీద వచ్చినటువంటి విమర్శలు పట్టించుకోలేదు, లేదా అతను విమానయాన సంస్థలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అతన్ని టార్గెట్ చేసినటువంటి వ్యక్తుల గురించి అతను పట్టించుకోలేదు. అలాగే ఏదో పెళ్లి వేడుకలో, సంవత్సరం క్రిందట జరిగిన పెళ్లి వేడుకలో అతను డ్యాన్స్ చేస్తే దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు యాడ్ చేసి ప్రయాణికులు ఇబ్బంది పడుతుంటే కేంద్ర మంత్రి డ్యాన్స్ చేస్తున్నాడు అని విమర్శిస్తుంటే దాన్ని కూడా అతను పట్టించుకోలేదు. ఎందుకంటే అతని పనితనం మీద, అతను చేస్తున్నటువంటి పని మీద అతనికి నమ్మకం ఉంది, తనని తాను నమ్మాడు అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. పార్లమెంట్లో మాట్లాడినటువంటి మాటలు విమానయాన సంస్థ గురించి, విమానయాన శాఖ గురించి ఆయన ఇచ్చినటువంటి ప్రసంగానికి అక్కడున్నటువంటి బీజేపీ పార్టీ నేతలంతా కూడా ఫిదా అయ్యారు ఒక రకంగా. ఎందుకంటే దాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా రామ్మోహన్ నాయుడిని ప్రశంసించారు. నిజంగా మీరు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దాన్ని అప్రిషియేట్ చేయాలి, ఎక్కడా కూడా విమర్శలకు కుంగిపోవద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తున్నారని, ఇండిగో అంశంలో మంత్రి రామ్మోహన్ నాయుడికి ప్రధాని నరేంద్ర మోదీ కితాబిచ్చారు. ఇండిగో సంక్షోభంపై సోమవారం రాజ్యసభలో రామ్మోహన్ ఇచ్చిన సమాధానంపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఇండిగో వ్యవహారంలో ప్రయాణికులకు మేలు జరిగేలా సమయస్ఫూర్తిగా చర్యలు తీసుకున్నారని మోదీ మెచ్చుకున్నారు. సమస్యను పరిష్కరించేందుకు సమయానుగుణంగా నిర్ణయాలు తీసుకున్నారని ప్రధాని అన్నారు. అయితే ఇక్కడ ప్రధాని మెచ్చుకోవడం సరే, ఓకే, ఆయన పనిచేస్తున్నారు కాబట్టి ఓకే. కానీ జరిగినటువంటి సంక్షోభం ఏదైతే ఉందో అది పూర్తిగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మీద తోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రతిపక్షాలు, అలాగే కొంతమంది గిట్టని వారు అని చెప్పుకోవచ్చు. ఏదైనా యాక్సిడెంట్ జరిగిందనుకోండి, నేను ఇందాక అన్నట్టు ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగింది, ఎగ్జాంపుల్ మొన్న Telangana లో ఒక ట్రిప్పర్ బస్సు మీద పడిపోయింది, చాలామంది చనిపోయారు. ఆ తర్వాత ఒక బస్సు ఫైర్ యాక్సిడెంట్ అయింది, Telangana కు సంబంధించినటువంటి బస్సు ఆంధ్రాలో ఫైర్ యాక్సిడెంట్ అయింది కర్నూలు దగ్గర చేవెళ్లలో, అక్కడ చాలామంది చనిపోయారు. మొన్న మోంతా తుఫాన్ వచ్చేసి పంటలన్నింటినీ ముంచేసింది. ఈ వీటిల్లో ఎవరిని బాధ్యులను చేద్దాం? ఒకటి ప్రకృతి విపత్తు, ఒకటి మానవ తప్పిదం. యాక్సిడెంట్లు మానవ తప్పిదం, మోంతా తుఫాన్ ఏమో ప్రకృతి విపత్తు. ఈ రెండింటికి సంబంధించినటువంటి మంత్రుల్ని మనం సస్పెండ్ చేసు లేదో రాజీనామా చేపిస్తే సమస్య పరిష్కారం అవుద్దా? లేదా మీకు ఆ మంత్రితో సమస్య ఉందనో లేదా ఈ ప్రభుత్వం సరిగా పనిచేయట్లేదని వేలెత్తి చూపించడం కోసం ఒక మంత్రిని మీరు రాజీనామా చేపిస్తే సరిపోతుందా? ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలని చెప్పి కొంతమంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. సమస్యను పరిష్కరించండి అంటే, సమస్యను పరిష్కరించే వ్యక్తిని తప్పించండి అంటే సమస్యను ఎవరు పరిష్కరిస్తారు? ఇప్పుడు ఇండిగోకి డీజీసీఏ ఇచ్చినటువంటి ప్రమాణాలకు తగినట్టుగా ఇండిగో సంస్థ నడుచుకోవడం లేదు అనేది ఇక్కడ ఆరోపణ. వాస్తవమే కదా అది. డీజీసీఏ ఇచ్చినటువంటి ప్రమాణాలకు అనుగుణంగా ఈ సంస్థ నడుచుకుంటే ఇవాళ ఈ సమస్య వచ్చేది కాదు. దాంట్లో ఇచ్చినటువంటి ఆ ప్రమాణాలు ఏంటి? సిబ్బందికి రెస్ట్ ఇవ్వండి, ఎక్కువ మంది సిబ్బందిని మీరు రిక్రూట్ చేసుకోండి, ఎంప్లాయీస్ని తీసుకోండి, వాళ్ళకి పరిమిత టైంలోపే రెస్ట్ ఇచ్చేయండి, వీక్లీ ట్వైస్ మాత్రమే వాళ్ళు నైట్ షిఫ్ట్లు చేస్తారు. ఇట్లాంటి కరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇండిగో సంస్థకు నచ్చలేదు. సో ఇక్కడ ఇండిగో సంస్థ అనేది ప్రభుత్వాన్ని టార్గెట్ చేసింది అని మనకు క్లియర్గా అర్థమవుతాం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి ప్రమాణాలు మేము పాటించాం, సుప్రీంకోర్టు కూడా దీని మీద తీర్పు చెప్పింది, అది కూడా మేము పాటించాం. మా సొంత నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవే తీసుకుంటాం. మా స్టాఫ్ని 8 గంటలు వర్క్ చేయాల్సిన స్టాఫ్ని 10 గంటలు వర్క్ చేయిస్తాం. వీక్లీ ట్వైస్ నైట్ షిఫ్ట్లు చేయాల్సిన స్టాఫ్ని 4 టైమ్స్ నైట్ షిఫ్ట్లు చేయిస్తాం అని వాళ్ళు ఒక నిబంధన పెట్టుకున్నారో ఏమో తెలీదు. ప్రభుత్వం వాళ్ళ మీద కొద్దిగా ఒత్తిడి పెంచింది. ప్రభుత్వం ఎందుకు ఒత్తిడి పెంచింది? ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఒత్తిడి పెంచింది. ప్రభుత్వం అంటే ఎవరు? కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు. రామ్మోహన్ నాయుడు డీజీసీఏ ప్రమాణాలు పాటించండి అని ఇండిగో మీద ఒత్తిడి పెంచితే ఇండిగో ఏం చేసిందంటే పూర్తిగా విమానాలని ఆపేసింది, రద్దు చేసింది. ప్రస్తుతం ఉన్నటువంటి స్టాఫ్తో అయిన విమానాలు నడుపుతున్నారయ్యా అంటే లేదు. ఇవాళ సోమవారం, ఇవాళ కూడా 600 ఫ్లైట్లు రద్దు అయ్యాయి. నిన్న 1100 ఫ్లైట్లు రద్దు. అంటే ఎన్ని రకాలుగా వాళ్ళు ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు, సుప్రీంకోర్టు యొక్క తీర్పును ధిక్కరిస్తున్నారు అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇందులో రామ్మోహన్ నాయుడు అనే వ్యక్తి ప్రమేయం ఏముంది? అతను సరిచేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ఉన్నటువంటి సంక్షోభాన్ని సరిదిద్దడానికి ప్రయత్నిస్తున్నాడు. అతన్ని టార్గెట్ చేస్తే మరి ఆ సంస్థలో ఉన్నటువంటి లేదా ఆ శాఖలో ఉన్నటువంటి అసమానతలను తొలగించే వ్యక్తి ఎవరు? ఇప్పుడు ప్రధానమంత్రి వచ్చి దాంట్లో చేయబెట్టి సమస్యలను పరిష్కరించలేడు కదా. ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క మంత్రిని కేటాయించుకుంది ఎందుకు? దానిలో ఏమైనా సమస్యలు వస్తే వాటిని రెక్టిఫై చేయడానికి. ముందుగా సమస్య వస్తుందని ఊహించడానికి రామ్మోహన్ నాయుడు ఏం బ్రహ్మదేవుడు కాదు కదా, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాదు కదా. బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసినట్టుగా 2025 డిసెంబర్ 3వ తారీఖున ఇండిగోలో విమాన సంక్షోభం జరుగుతుంది, వేల ఫ్లైట్లు రద్దు అవుతాయి అని ఎక్కడైనా కాలజ్ఞానం రాసుంటే రామ్మోహన్ నాయుడు గారు ఆ కాలజ్ఞానాన్ని పట్టుకుని వెళ్ళిపోయి ఆ ఫ్లైట్లు ఎందుకు రద్దు అవుతున్నాయి, అవ్వకుండా ఏం చేయాలని డిసెంబర్ 3వ తారీఖు రద్దు అవుతుంది కాబట్టి డిసెంబర్ 1 తారీఖే దానికి సంబంధించిన చర్యలను తీసుకొని విమానాలని ఫ్లై చేయడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. మరి అది లేదు కదా ఇక్కడ. మరి ఎట్లా తెలుస్తుంది రాబోయేటువంటి సంక్షోభం? ఇండిగో వ్యవస్థలో ఉన్నటువంటి, ఇండిగో CEO మైండ్లో ఉన్నటువంటి మాటని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఎలా ఐడెంటిఫై చేయగలుగుతారు? ఈయన దేవుడు కాదు ఆయన మనసులో ఏముందో వెతికి తెలుసుకోవడానికి. ఆ 3వ తారీఖు మేము ఫ్లైట్లు ఆపేయాలనుకుంటున్నాం అని ఇండిగో CEO Peter ఎవరైతే ఉన్నారో అతని మైండ్లో ఉంది. అంటే నేను ఈ పీటర్ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, పీటర్ అనే వ్యక్తి యూరప్ కంట్రీస్కి చెందినటువంటి వ్యక్తి. అతను రష్యా అధ్యక్షుడు రాబోతున్న వేళ భారత్లో ఏదో ఒక సంక్షోభం సృష్టించాలనే ఉద్దేశంతో ఫ్లైట్లు రద్దు చేశారనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. కాబట్టి నేను ఇండిగో CEO Peter గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాను. ఒకవేళ నిజంగా పీటర్ హస్తం ఇందులో ఉండి ఉంటే అతని మైండ్లో ఉన్న ఆలోచనని రామ్మోహన్ నాయుడు కనిపెట్టలేడు. సో ఇక్కడ రామ్మోహన్ నాయుడు అనే వ్యక్తిని రాజీనామా చేయించడం అయితే ఈ సమస్యకి పరిష్కారం కాదు. ఇండిగోలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి అసమానతలు, ఉద్యోగుల పట్ల ఉన్నటువంటి నిర్లక్ష్యం, ఉద్యోగుల టైమింగు, షిఫ్ట్లు, అలాగే వీక్లీ ట్వైస్ చేయాల్సినటువంటి నైట్ షిఫ్ట్లు, వీటన్నిటిని మార్చాల్సినటువంటి బాధ్యత డీజీసీఏకు ఉంది. డీజీసీఏ రామ్మోహన్ నాయుడు ఆధ్వర్యంలో పనిచేస్తుంది. దాన్ని సరిచేసేటువంటి బాధ్యత రామ్మోహన్ నాయుడు తీసుకున్నారు కాబట్టి అతన్ని చేయనిస్తే దాంట్లో ఉన్నటువంటి సంక్షోభాలు, సమస్యలు, అసమానతలు అన్నిటిని తొలగించుకోగలుగుతాం. కాదు కూడదు అతను రాజీనామా చేయాల్సిందని డిమాండ్ చేశారనుకోండి, అతను రాజీనామా చేస్తే ఈ సమస్య ఇప్పట్లో పరిష్కారం అవ్వదు అనేది నా అభిప్రాయం. మరి అసలు రామ్మోహన్ నాయుడుని ఎందుకు టార్గెట్ చేశారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.